Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మనము ఇంట్లోనే ఈజీగా appadalu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పెడు గాజు కప్పెడు మినపగుళ్ళు తీసుకుందాం ఫ్రెండ్స్. తీసుకొని మిక్సీ గిన్నెలో పోసేసుకుందాం. పోసేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకుందామండి. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ మినపగుండ్ల పౌడర్ని జల్లించుకోవాలండి. అంటే కొంచెం ఎక్కడన్నా బరకగా ఉన్నా కూడా జల్లించుకోవడం వల్ల నూగు లాంటిది ఏదన్నా ఉన్నా కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి పిండి. ఇప్పుడు ఈ పిండిని జల్లెల్లో వేసేసుకొని జల్లించుకోవాలండి. కొంచెం కొంచెమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మొత్తమైనా వేసుకొని ఇలా జల్లించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పిండి ఎలా పడుతుందో. ఇలా జల్లించేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం బరక బరకగా ఉన్నది, పక్కకు పోసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి జల్లించుకోవాలండి. ఓకే అండి, ఇలా జల్లించేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత బేకింగ్ సోడా కొంచెం వేసుకోవాలండి. వేసేసుకొని కలుపుకోవాలి. అంటే వాటర్ పోయే ముందే ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా కలిసిపోతుందండి. అందుకే ముందుగానే కొంచెం కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం కలిపేసుకోవాలండి. ముద్దలాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇలా ముద్దలాగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలాగా ఒత్తేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు కొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం స్మూత్గా రావడానికి, ఈజీగా రావడానికి మీ చాయిస్ అండి. మైదా పిండి అయినా పర్లేదు, నేనైతే గోధుమ పిండి వేసాను. ఇలా వేసి కలపడం వలన కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఇలా కోలతోని బాదాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాదాలి. పిండి జిగటగా ఉండకుండా మైదా పిండి అయినా గోధుమ పిండి వేయడం వల్ల చాలా ఈజీగా వస్తాయండి. ఇలా కొట్టేశాక ఫైవ్ మినిట్స్ ఇలా చేసి పెట్టేసుకోవాలండి. చేసి పెట్టేసి చాక్తో అన్నీ సమానంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఉండలు సేమ్ సైజ్ రావడానికి, మనకు ఈజీ ప్రాసెస్లో కావడానికి ఇలా కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసుకోవాలి. వీటిని రౌండ్ షేప్గా చేసుకోవాలి. ఒక చేయితో వీడియో ఒక చేయితో చేయడం వల్ల కష్టంగానే ఉంటుందండి, అంత ఈజీగా చేయలేము. ఒక చేయితో మొబైల్ పట్టుకోవాలి కాబట్టి వీటిని ఉండల్లాగా చేసుకోవాలి. ఓకే అండి, ఉండల్లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ యొక్క పిండిని ముందుగా చల్లేసుకొని ఫస్ట్ ఈ యొక్క ఉండ పెట్టేసి ఇలా కోలతోని ప్రెస్ చేసేసుకోవాలండి.
ఇలా రౌండ్గా తాల్చుకోవాలండి. ఒకవేళ మీకు రౌండ్గా రాకుండా లేట్ అవుతుంది, ఇలా కరెక్ట్గా చేయాలనుకున్నప్పుడు ఇలాంటి టిఫిన్ అంటే బాక్స్ మూతైనా మీకు నచ్చిన సైజులో ఉన్నదాన్ని ఇలా ప్రెస్ చేయాలండి గట్టిగా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. చేస్తే మంచిగా రౌండ్ షేప్లో వస్తుందండి. రౌండ్ షేప్లో వస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దాన్ని మొత్తం తీసే ఇలా తీసేసుకోవాలండి. చూడండి ఎంత రౌండ్గా నీట్గా వచ్చిందో, ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలండి. చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసేసుకొని ఎండలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ గాలికి అయితే ఒక వన్ అవరు టూ అవర్స్ అట్లా ఆరబెట్టేసుకొని ఇంట్లోనే రుచికరమైనటువంటి appadalu ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హోమ్ మేడ్ appadalu మన చేతితో మనం తయారు చేసుకొని తినొచ్చు. బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చండి ఇలా మనకు ఓపిక ఉంటే, ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా. ఇప్పుడు అందరూ ఇదే ఫాలో అవుతున్నారు కదండి, హోమ్ మేడ్ appadaలని వంటలని అవని ఇవని. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనకు నచ్చిన ఐటమ్స్ ఇంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఆరాక ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని వేయించుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించేసాను. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు appadalu వేయించుకుందాం. ఆయిల్ హీట్ అయ్యే లోపల మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, పెదాలు బాగా పగులుతాయి కదండి. అప్పుడు పచ్చి వెన్న ఉంటుంది కదా, మజ్జిగ చేసినప్పుడు వెళ్తుంది కదా, అది పడుకునే ముందు నైటు పూసుకొని పెదాలకి పడుకుంటే లిప్స్ అంతగా పగలవండి. ఓకేనా అండి? నా టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అప్పడాన్ని ఇందులో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా పొంగుతున్నాయో మన చేతులతో మనం తయారు చేసుకున్నటువంటి అప్పడం. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ వడవనివ్వాలి.
ఓకే అండి ఓకే అండి ఇలా రుచికరమైనటువంటి టేస్టీ టేస్టీ appadalu రెడీ అయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. పప్పు చారులోకైనా సాంబార్లోకైనా వెజిటేబుల్స్ ఏమైనా కర్రీస్ చేసినా కూడా ఇలా appadalu చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.